హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జనం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిమజ్జనం సమయంలో విద్యుత్ కొరత లేకుండా అధికారులు పలు చర్యలు చేపట్టారు. 10 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న విగ్రహాల వెంట ఒక లైన్ మెన్ను నియమించినట్లు విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై మరింత సమాచారం కోసం విద్యుత్ శాఖ అధికారులతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జనాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు. వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు, భక్తులు భారీ ఎత్తున తరలి వస్తారు. మరి గణేష్ నిమజ్జనానికి విద్యుత్ శాఖ ఎటువంటి చర్యలు చేపడుతుంది, దానికి సంబంధించినటువంటి వివరాలు అడుగుదాం. మనతో పాటు వివిధ విభాగాలకు చెందినటువంటి డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. సార్, ముందుగా గణేష్ నిమజ్జనం సందర్భంగా మీరు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? దాదాపు 303 కిలోమీటర్ల మేర శోభయాత్ర జరుగుతుంది. ఈ పరిధిలో మీరు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
గత 10 రోజులుగా మా సిబ్బంది సుమారు 10,000 మంది జీహెచ్ఎంసీ పరిధిలో వినాయక విగ్రహాల దగ్గర సేఫ్టీ విషయంలో ప్రతి మండపానికి ఒక్కొక్క లైన్ మెన్ ని అక్కడ కేటాయించి డ్యూటీ వేయడం జరిగింది. అక్కడ సేఫ్టీ విషయంలో ఏదైనా సమస్య వస్తే మా ఏఈ నంబర్ కానీ లైన్ మ్యాన్ నంబర్ కానీ ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ పొజిషన్ రూట్స్ అన్నిటి కూడా లోకల్ గా ఎక్కడైతే వైర్లు అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగించడం జరిగింది. తర్వాత మేము జీహెచ్ఎంసీ పరిధిలో 110 ఇమర్షన్ పాయింట్స్ ని మేము గుర్తించాము. ఆ ఇమర్షన్ పాయింట్స్ లో మేము క్యాంప్ ఆఫీసులు అక్కడ ఏర్పాటు చేసి సుమారుగా మేము 150 ట్రాన్స్ఫార్మర్లు ఈ 110 లొకేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సుమారుగా 10 కోట్లు ఖర్చు చేయగలిగాం మేము. ఎల్లుండి జరగబోయే శోభాయాత్రకు సంబంధించి మేము ఆ పొజిషన్లో ప్రతి ఒక్క విగ్రహానికి సంబంధించి మా లైన్ మెన్ కానీ ఏఈని కానీ వాళ్ళతో పాటు ఫాలో కావడం జరిగింది. ఎక్కడైనా లైన్లు అడ్డం వస్తే మా వాళ్ళు దగ్గరుండి వాటిని రిమూవ్ చేసుకుంటూ శోభాయాత్రని జయప్రదంగా చేయడానికి మా అందరూ కృషి చేస్తున్నాము ఈ సందర్భంగా.
సార్, మీరు చెప్పండి, ఈ గణేష్ ఆగమనము నిమజ్జనం అనేది చాలా కీలకమైంది. ఈ మధ్యకాలంలో చాలామంది గణేష్లను అత్యంత వైభవంగా తీసుకొస్తున్నారు మండపాలకి. అదే అత్యంత వైభవంగా తిరిగి నిమజ్జనాన్ని కూడా తీసుకెళ్తున్నారు. ఇలాంటి సమయంలో చాలా వరకు విద్యుత్ షాకులు జరుగుతున్నాయి, మీ దృష్టికి కూడా వచ్చింది. ఇటీవల కొంతమంది చనిపోయారు. అటువంటి విద్యుత్ షాకులు తలవకుండా మీ సిబ్బందిని ఎట్లా మోహరిస్తున్నారు?
2025 సంవత్సరానికి గణేష్ నిమజ్జనం గురించి కంపెనీ యొక్క మేనేజ్మెంట్ అన్ని రకాల చర్యలు తీసుకొని అన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అన్ని టైం టు టైం అందరికీ పేపర్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేశారు. అదే సందర్భంగా ఈ సంవత్సరం గణేష్ని విగ్రహాలు ఎక్కడ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ ఎలాంటి భారం లేకుండా ఉచితంగా విద్యుత్తును కూడా అందచేయడం జరిగింది. ఏ మండపం నిర్వహిస్తున్నారో వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే 11 రోజుల్లో వాళ్ళకు ఎంతైతే విద్యుత్ వాడుకున్నారో దాన్ని గవర్నమెంట్ మంచి మనసుతోటి మాకు 25 కోట్ల ఖర్చు అయినా కూడా గవర్నమెంట్ ఫ్రీగా మా కంపెనీకి ఇస్తుంది. అదేవిధంగా మేము ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ ఎలాంటి విద్యుత్ ఛార్జెస్ కలెక్ట్ చేయకుండా ఫ్రీగా కరెంటు అందజేయడం జరిగింది ఈ 11 రోజులు.
సార్, మీరు చెప్పండి, ఈ గణేష్ నిమజ్జనాల్లో ఎంతమంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి విధుల కేటాయింపు జరిగింది?
ఇప్పుడు ఈ గణేష్ శోభాయాత్ర సందర్భంగా మా దగ్గర ఉన్న ఓఎన్ఎం స్టాఫ్ మొత్తము ఇంజనీర్లు, ఏఈ దగ్గర నుండి సబ్ ఇంజనీర్ దగ్గర నుండి చీఫ్ ఇంజనీర్ వరకు అందరికీ డ్యూటీస్ అలొకేట్ చేయడం జరిగింది. అట్లే ఓఎన్ఎం స్టాఫ్ కూడా జూనియర్ లైన్మెన్ దగ్గర నుండి ఫోర్మెన్ వరకు ఆర్టిషన్లు అందరికి డ్యూటీలు వేయడం జరిగింది. అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి విగ్రహం వెంబడి ఒక స్టాఫ్ ఫాలో కావాలి, అంటే అది కొద్దిగా పెద్దగా ఉండి ఉంటే ఫాలో కావాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Not only ఇక్కడ హైదరాబాద్ ఒక్కటే కాదు, మహబూబ్ నగర్ కానీ మిగతా జిల్లాలలో నల్గొండ కానీ సంగారెడ్డి కానీ మెదక్ కానీ వికారాబాద్ కానీ మిగతా అన్ని జిల్లాలలో కూడా 10 ఫీట్ల కంటే ఎక్కువ ఉన్న విగ్రహాలు అన్నిటి వెంబడి స్టాఫ్ తప్పకుండా ఎంబడి ఉండాలి అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది గల్లీలలో ఉన్న విగ్రహాలు కావచ్చు, మెయిన్ రోడ్ మీద కూడా ఎక్కడ కానీ మీకు ఏ రకమైన వైరు అడ్డంగా వస్తే మీరు ఏదో తడి చేతులతోని, తడికర్రలతోని, లేకపోతే ఇనుప రాడ్లతోని పైకి లేపేసి మాకు తెలుసు కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోని ఉండొద్దు. మా విద్యుత్ సిబ్బందికి చెప్పండి. మా 1912 కాల్ సెంటర్ ఉన్నది. ఆ విధంగా మీరు చెప్తే అక్కడికి విద్యుత్ సిబ్బందిని మొత్తం కూడా శోభాయాత్ర జరిగే లొకేషన్లలో అన్నిట్ల విద్యుత్ సిబ్బందిని మోహరించి పెట్టినాము. మా విద్యుత్ సిబ్బంది ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళ సహకారంతోనే లైన్లను కానీ కేబుల్ వైర్లను కానీ పైన పైకి లేపేసి విగ్రహాలు మూవ్ చేయాలండి.
Thank you. ఇది మొత్తానికైతే ఈ నిమజ్జనం సమయంలో భక్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎక్కడ కూడా వేలాడుతున్నటువంటి తీగల్ని పైకి లేపేటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని విద్యుత్ శాఖ డైరెక్టర్లు అయితే చెప్తున్నారు. ఎక్కడా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏఈలకు సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి ఆ పనిని చేస్తారు. మీ భద్రతే మా లక్ష్యం అని ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ శాఖ అధికారులు కూడా ముక్తకంఠంగా చెప్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో శ్రీనివాస్, ETV news, Hyderabad.